ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి యొక్క వార ఫలితాలు ఈ వారం రోజులు వీరికి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ వారం రోజుల్లో వీరికి విలువైనటువంటి అతి రహస్యమైనటువంటి ఎనిమిది శుభవార్తలు వీరు వినపడుతున్నాయి. సింహరాశి వారికి ఈ ఎనిమిది శుభవార్తల వలన వీరికి ఏ ఏ రంగాలలో వీరికి అభివృద్ధి ఉండబోతుంది, ఏ ఏ రంగాలలో వీరు అభివృద్ధి చెందబోతున్నారు, ఈ రంగాలలో వీరికి అభివృద్ధి రావాలంటే ఏం చేయాలి, అలాగే ఈ వారం రోజులు వీరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే పూర్తి అంశాలను మనం ఈరోజు ఈ వార ఫలితం వీడియోలో మనమైతే చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వారం రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఎందుకంటే అనుకూలమైన సమయం మీకు వస్తుంది కనుక ఇటువంటి సమయంలోనే మీరు ఏ అడుగైనా ఆచిచూచి అడుగు వేయాలి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్క్రిప్ట్ చేయొద్దండి. ఈ వీడియోని చాలా జాగ్రత్తగా వివరంగా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నాము అనేది పూర్తి అంశాలు మీకైతే అర్థమవుతాయి. కాబట్టి ఈ జూన్ నెలలో పదిహేనవ తారీఖు నుంచి అనగా ఆదివారం నుంచి మళ్ళీ మనకి ఇరవై ఒకటవ తారీఖు శనివారం దాకా అసలు సింహరాశి వారి యొక్క జీవితంలో వార పంచాంగం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయి అనేది పూర్తిగా చూస్తే వీరికి ఊహించిన విధంగా ఒక తొమ్మిది లేదా ఒక ఎనిమిది శుభవార్తలు అయితే వీరికి గట్టిగా కనపడుతున్నాయి. అసలు ముందుగా సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వారు ఏ విధంగా ఉండాలి, వారు ఏ విధమైనటువంటి పనులు చేస్తే వారికి అనుకూలంగా ఉంటుంది, అసలు సింహరాశి వారి యొక్క మనస్తత్వము మన సొంతగా మన మాటలలో ప్రజెంట్కి అనుగుణంగా ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుంటే, ముందుగా సింహరాశి వారు మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మరియు ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి వారి కిందకు వస్తారు. సింహరాశి స్వభావంగా వారి యొక్క లక్షణాలు కనుక మనం వివరిస్తే వీరు దేనికైనా ఏదైనా పని చేయాలంటే అస్సలు భయం ఉండదు. ఓపికగా ఎదుర్కొని ఇష్టమైన దిశగా ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఏ టాస్క్ అయినా ఎంతటి పనైనా నేను ఎందుకు చేయలేను అనే ధైర్యంతో ముందుకు సాగుతారు ఈ యొక్క సింహరాశి వారు. తమను తాము తక్కువగా చేసుకోవడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరికి గర్వం, గౌరవం రెండూ కూడా కలిసి ఉన్న స్వభావం. అలాగే ఆత్మీయత మరియు బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ముఖ్యంగా ప్రియమైన వారితో ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యతనిస్తారు. స్నేహితులు, బంధువుల విషయంలో సహాయం చేయడంలో కూడా అసలు వీరు చాలా ముందుంటారు. అయితే ప్రస్తుత కాలంలో టీమ్ లీడ్గా చేయాలని, ఏదైనా ప్రాజెక్టులలో వీరికి మంచిగా అభివృద్ధి సాధించాలని, అలాగే ఏదైనా క్రియేటివిటీగా ఉండాలని వీరికైతే ఆలోచన అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో ముఖ్యంగా సింహరాశి వారు ఏదైనా లైఫ్ టైంలో లైఫ్ లైమ్ లైట్ ఉండాలనే ఆకాంక్ష వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇంకా లైమ్ లైట్ అనే ఆకాంక్ష వీరికి ఎక్కువగా ఉంటుంది. సోషల్ మీడియా మరియు క్రియేటివిటీ యాక్టివ్గా ఉంటారు. ఇది మంచి ఇమేజ్ వీరికి తెచ్చిపెడుతుంది. పట్టుదలతో వీరు ఏదైనా సాధిస్తారు. ఏదైనా ఒక కలల కన్నా ఏదైనా లక్ష్యాల మీద వీరికి అచంచల విశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. సాధించాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కష్టపడతారు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం వీరికి హండ్రెడ్ పర్సెంట్ వీరికైతే అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ఒకసారి లక్ష్యం పెట్టుకుంటే తర్వాత ఏది చేసినా గెలవాలనుకుంటారు. ప్రేమలో లోతుగా వెళ్తారు. తమ యొక్క వ్యక్తిత్వాన్ని హుందాగా చూసుకుంటారు. విశ్వాసం ఉన్నంత వరకు ఎంతటి ఇబ్బంది అయినా వచ్చినా ధైర్యంగా నిలబడతారు ఈ సింహరాశి వారు. ఇందులో వీరు పూర్తిగా చెప్పాలంటే మనసులో నాకు తెలియదు అని చెప్పాలంటే కాస్త ఇబ్బంది. ఎవరైనా సూచన ఇస్తే మొదట కాస్త అసహనం, కానీ నిజమైన హృదయం కలిగి ఉంటారు. వీరికి ఒక్కసారి మాట ఇచ్చారు అంటే ఎంత కష్టమైనా నెరవేర్చాలని చూస్తారు. నమ్మకంతో శ్రద్ధగా ఉంచుతారు. అలాగే అసలు వీరి యొక్క జాతకం, వీరి యొక్క లైఫ్ పరంగా ఏంటంటే ఒక చిన్న మంత్రం ఉంటుంది వీరికి. ఏంటంటే నా ధైర్యమే నా బలము, నా నమ్మకమే నా ఆయుధం, నా ప్రేమే నా విజయ మార్గం అనే యొక్క అనుకునేంత సూచనలు కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశి వారి గురించి సింపుల్గా చెప్పాలంటే రాజసం కలవారు, ప్రేమ ధైర్యం కలవారు, గౌరవంగా ముందుండే నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. కానీ అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో ఎంత చెప్పినా కూడా కొంచెమనే మనం అనుకుంటారు. కొండంత విశ్వాసం వీరికి ఉన్నప్పటికీ వీరి యొక్క ఆత్మగౌరవం, వీరి యొక్క విశ్వాసం అనేది ఎప్పటికప్పుడు ఇంకా ఇంకా అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంటది. కానీ ఎప్పుడు కూడా అస్సలు తరగదు. అయితే ముఖ్యంగా మనం చూస్తే ఈ జూన్ నెలలో వీరికి ఆదివారం పదిహేనవ తారీఖు నుంచి వీరికి ఈ యొక్క ఇరవై ఒకటి శనివారం దాకా వీరికైతే మాత్రం కొద్దిగా విశేషమైనటువంటి ఫలితాలు ఈ జూన్ నెలలో సింహరాశి వారికి అందబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా ఎనిమిది ఎనిమిది శుభవార్తలు వీరికి ఎనిమిది రంగాలలో వీరికి అందబోతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగంలో అభివృద్ధి కలగబోతుంది. వారి యొక్క ప్రతిభను బట్టి, వారి యొక్క తెలివితేటలను బట్టి వారికైతే ఈ రంగాల్లో అభివృద్ధి అయితే సాధిస్తారు. అయితే ఈ రంగాల్లో వీరు ముందుకు వెళ్ళి మంచి స్థిరత్వాన్ని పొందగలుగుతారు. వాటిలలో అయితే వీరికైతే ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అసలు ఆ రంగాలు ఏమిటి, ఆ యొక్క ఎనిమిది విషయాల్లో కూడా వీరికి జరిగేటువంటి పనులు ఎలా ఉన్నాయి, వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అతిపెద్ద శుభవార్తగా వీరికైతే ఉద్యోగంలో ప్రమోషన్ అసలు ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూస్తే, ఈ నెలలో వీరికి ఉద్యోగస్తులకు కానీ ఉన్నతాధికారులకు కానీ నుంచి ఒక మంచి మేల్కొలుపు ప్రశంసలు వీరికైతే అందుతాయి. అసలు పూర్తి స్థాయిలో ఇది ఒక అతిపెద్ద శుభవార్తని అనుకోవాలి. ఎందుకంటే వీరికి అందులో ఆ ప్రమోషన్ ద్వారా సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది. మరింత ఆ పేరు ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. వీరికి ఎంతో అవసరం. అలాగే వారి ధైర్యము మరియు లాయకత్వాన్ని కూడా గుర్తించడమే ఇది వీరికి చాలా ఉపయోగపడుతుంది. జీతం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. కొందరు పదోన్నతులు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వీరికి కుటుంబంలో మరింత ఆ యొక్క జీతం పెరగడం వలన వీరికి కుటుంబంలో మరింతటి విశ్వాసాన్ని కరుగుపరుచుకుంటారు. ఈ యొక్క ప్రభావం వలన వారికి కుటుంబంలో మరింత సభ్యుల మధ్య గౌరవం కూడా పెరుగుతుంది. అందువలన వీరికి ప్రమోషన్ అంటే మీ కృషికి వచ్చిన ధైర్యపు తలాపన తలపాగా మీరు ధైర్యంగా నిజాయితీగా ముందుకు వెళ్తే ఈ శుభవార్త మీకు ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది. అలాగే మనం చూస్తే ఆర్థికంగా వీరికి స్థిరత్వం సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం గనక చూస్తున్నట్లయితే ఆర్థికంగా వీరికైతే మాత్రం ఈ వారం రోజులు కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు. ఆర్థికంగా మంచి సమయం ఇది. కొత్త ఆదాయ మార్గాలు, అలాగే వీరికి లైఫ్ టైం ఖర్చులు కొద్ది కంట్రోల్ పెట్టుకోవాలి. రిస్క్ ఎక్కువ ఉన్నా సరే పెట్టుబడులు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి యొక్క భవిష్యత్తులో మాత్రము కొత్త పెట్టుబడుల వల్ల మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నవి. ఎందుకంటే వీరి భవిష్యత్తులో పెట్టుబడులు సురక్షితంగా పెట్టాలి. అవి ఎలాంటివంటే గోల్డ్, ఫిక్స్డ్ డిపాజిట్లు, మ్యూచువల్ ఫండ్స్ లాంటివి సేఫ్ ఇన్వెస్ట్మెంట్లు ఉండేలాగా చూసుకోవాలి. పిల్లల భవిష్యత్తుకు ముందుగా ప్లాన్ వేసుకుంటే చాలా మంచిది. వీరికి ఆదాయం వచ్చిన ప్రతి రూపాయి కూడా లెక్క పెట్టడం అలవాటు చేసుకోవాలి. ఖర్చు ఆదాయం రికార్డు చేసుకోవడం కూడా మంచిది. ఎమర్జెన్సీ ఫండ్ తయారు చేసుకోవాలి. ఫైనాన్షియల్గా కొన్ని ప్లాన్లు అయితే వీరు వేసుకుంటే చాలా మంచిది. స- సరైన సలహాలు తీసుకొని సరైన పెట్టుబడులు కానీ చేస్తే వీరికైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా ముప్పై రెండు నుంచి నలభై ఐదు సంవత్సరాలు కలిగిన వారికి గురుదశ మరియు సూర్యుల దశ సమయంలో ఉన్నది కాబట్టి వీరికి ఈ యొక్క మధ్యకాలంలో కొన్ని మంచి అవకాశాలు అయితే రావచ్చు. వీరి యొక్క జీవితంలో సారాంశం ఏంటంటే స్థిరత్వంగా ముందుకున్న సింహరాశి వారు కష్టపడే ధైర్యం కలవారు ఒకసారి ఆదాయ మార్గాన్ని బలంగా పెట్టుకుంటే ఆర్థిక స్థిరత్వానికి జీవితాంతం కూడా నిర్వహించగలరు. వారి యొక్క పేరు గౌరవం కూడా ఈ ఆర్థికంగా ఎదుగుదలైతే మంచిగా నిలబడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఒక రెండో అతిపెద్ద శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు ఈ యొక్క ఆర్థిక స్థిరత్వంలో. ఇక మూడో విషయానికి వచ్చేపాటికి సింహరాశి వారికి వీరి యొక్క ఆరోగ్యానికి ఏ విధంగా మేలు చేస్తుంది ఈ యొక్క వారంలో అనేది మనం చూస్తే సింహరాశి వారు కూడా ఫస్ట్ కాడ నుంచి కూడా పాత ఆరోగ్య సమస్యలు చాలా తగ్గుముఖంగా పట్టే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని వారాల కంటే కూడా శరీర బలం మరింత కొంచెంగా మెరుగుపడుతుంది. ఇమ్యూనిటీ మరియు రోధ రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. వీరికి ఆందోళన తగ్గే అవకాశాలు ఉన్నాయి. మనసు ఆనందంగా ఉంటుంది. సంతృప్తికరంగా పెరిగే సూచనలు ఉన్నాయి. ఆలోచనలు చాలా క్లారిటీగా అయితే వస్తాయి. అలాగే వీరు మెదడు మరియు హృదయానికి సంబంధించిన సమస్యల నుంచి చాలా ఉపశమనం పొందుతారు. ఇలాంటి సమయంలోనే వీరు ఈ వారం రోజులు కూడా మీరు ఏదైనా కొత్త ఫిట్నెస్ లేదా ఆదాయానికి సంబంధించినటువంటి ఏదైనా వ్యాయామం లాంటిది ఏదైనా కానీ కొత్తగా మొదలు పెడితే మీకు చాలా మంచిగా ఉంటుంది. యోగా మరియు ప్రాణాయామం లాంటిది చేయడం కూడా చాలా మంచిది. అలాగే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఏంటంటే ఎలర్జీ మరియు చిన్న జలుబు లాంటివి తగ్గే సూచనలు ఉన్నాయి. పాత వేదనలకి కొన్ని రిలీఫ్ అయితే వస్తుంది. ఈ వారం మాత్రం మీరు వేడి ఆహారం తగ్గించండి. జీర్ణకోశ సమస్యలు వస్తాయి. అలాగే డీహైడ్రేషన్‌కి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ నీరు తాగండి. కాఫీ, టీ, మసాలాలు ఎక్కువ తీసుకోవద్దు. భుజం, మెడ మరియు అలాంటి బ్యాక్ పెయిన్ లాంటివి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదయం వేళ నిద్రలే నిద్రపోవద్దు. అలాగే సూర్యోదయానికి ముందే లేవడం చాలా ఉత్తమం. కాబట్టి ఈ వారం రోజులు కూడా వీరికి పూర్తిగా చూస్తే ఈ వారం ఆరోగ్యం మంచి స్థిరత్వాన్ని లభించే అవకాశం ఉంది. కొత్త ఆరోగ్యం అలవాట్లు పెట్టుకోవడము చాలా మంచిది. ఒత్తిడిని తగ్గించుకొని మానసికంగా ప్రొడక్షన్‌గా ఉండే అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా ఉన్నవి. అందువలన వీరి యొక్క జీవితంలో ఏదైనా కానీ ఆరోగ్యపరంగా బాగుండాలంటే మాత్రం వీరు తేనెతోటి తయారు చేసినటువంటి పానీయములు తాగడంకి శరీరానికి మరింత బలాన్ని అయితే ఇస్తుంది. ఈరోజు మీరైతే మాత్రము ఈ వారం చాలా వరకు చాలా కొత్త కొత్తగా నిలబడాలి. కొత్త కొత్త అవకాశాలు అయితే వీరికైతే బ్రహ్మాండంగా ఉండే మార్గాలు కనపడుతున్నాయి. ఈ వారం ప్రయోజనాల్లో వీరికైతే మరి అత్యధికంగా మరి అద్భుతంగా అయితే నిలబడే అవకాశాలు చాలా బాగున్నాయి. గతంలో మీరు ఏదైనా పని ఒత్తిడి వచ్చినా, అలసట వచ్చినా కొన్ని రోజులు తగ్గుతుంది. నిద్ర కూడా మెరుగవుతుంది. అలాగే ఈ రోజులు కొద్దిగా ఆందోళనలు తగ్గే అవకాశం ఉంది. చాలా సంతృప్తికరంగా మీకు చాలా హ్యాపీగా ఉంటారు. ఆలోచనలు కూడా చాలా క్లారిటీగా ఉంటాయి. ఎందుకంటే పెద్దల యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. అలాగే మీ ఇంట్లో ఏదైనా చిన్నపిల్లలు ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఎవరైనా ఉన్నా కూడా ఈ వారం రోజుల్లో ఈ జూన్ నెలలో వీరికైతే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అందువలన వీరికి శరీరంలో కూడా చాలా శక్తి పెరుగుతుంది. చాలా వరకి చాలా అనుకూలంగా అయితే నిలబడతారు. అయితే వీరి యొక్క జీవితంలో గనుక ప్రత్యేకంగా జాగ్రత్త వహిస్తే మాత్రం ఈ వీరికి ఆరోగ్యంలో ఈ వారం రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు అయితే లేవు. ఇక మనం అది మూడవ అతిపెద్ద శుభవార్తగా మనం చూసుకోవచ్చు. ఇక నాలుగవ అతిపెద్ద శుభవార్తగా మనం చూస్తే మాత్రము వీరికి ఆత్మవిశ్వాసం. అనగా సింహరాశిలో వీరి యొక్క జీవితంలో ఆత్మవిశ్వాసం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది గనక మనం చూస్తే వీరికి మానసికంగా వీరు చాలా బలంగా మారతారు. ఈ యొక్క సింహరాశి వారు మానసికంగా చాలా బలంగా మారతారు. ఒక ముఖ్యమైన నిర్ణయం మీ చేతిలోనే ఉంటుంది ఈ వారం మొత్తం కూడా. సింహరాశి వారికి జన్మదత్తంగా ధైర్యము మరియు గర్వము, మరి నేను చేయగలనన్న నమ్మకము అనే వారిలో ఎక్కువగా ఉంచబడుతుంది. ఎవరికో చెప్పుకోకపోయినా తమ వాళ్ళకి తాము నమ్ముకుంటారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లోనే వీరికి కష్ట సమయం వెనకడుగు వేయరు. ఎదిరించిన, నిలబడిన గల సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. నేను తిరిగి లేకుంటే వారి యొక్క ఆత్మ బలంతో ముందుకు సాగుతారన్న ఒక ఆలోచన వీరికైతే ఎట్టి పరిస్థితులలో కూడా ఎదిరించే ధైర్యం అనేది ఉంటుందన్నమాట. అయితే ముఖ్యంగా వీరిలో ఏంటంటే లీడర్‌గా ఉండే లక్షణాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ముఖ్యంగా సమూహంలో ఏదైనా కానీ ఒక ఎవరు ముం ఎవరు కూడా ముందుకు రాకపోవటము, అలాగే ఈ సమూహంలో సింహరాశి వారే ముందుకు వస్తారు. నాయకత్వానికి అవసరమైనటువంటి విశ్వాసం వీరి యొక్క రక్తంలోనే ఉంటుంది. వీరి యొక్క ఇతరులను గైడ్ చేయడంలో కూడా వీరు చాలా ధైర్యంగా కూడా నిలబడతారని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి పేరు కానీ, గుర్తింపు కోసం కానీ వీరికి ఎటువంటి పనితీరు అయినా తీర్చి కలిగి ఉంటారు. మంచి ఇమేజ్ అలాగే క్రియేట్ అవుతుంది. చేసుకోవడానికి కూడా వీరు చాలా కూడా శ్రమిస్తారు. అలాంటి మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి కూడా వీరు అస్సలు వెనకాడరు. ఎంత దూరమైనా వీరైతే వెళ్ళేంత అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే పబ్లిక్‌లో ఉండడానికైనా, ఇతరులకు ప్రేరణ ఇవ్వడానికైనా కూడా వీరికి మంచి సిద్ధంగా ఉంటారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే సింహరాశి వారికి ఇబ్బందులు వేళ కూడా చాలా కొత్తగా మెల్ట్ అవుతారు. కానీ తట్టుకొని నిలబడేంత శక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటది. కొన్నిసార్లు ఆశించిన స్థాయిలో వీరికి గుర్తింపు లేకపోతే కొంచెం ఒత్తిడికి గురవుతారు. అయితే త్వరలోనే ఆ పరిస్థితి నుంచి బయటపడతారు. వీరి యొక్క ధైర్యం తక్కువ కాలానికి అస్సలు తగ్గదు ఏమాత్రం కూడా. విమర్శలకి కొంత వచ్చిన లోపల ఏదో బలముందని మళ్ళీ గట్టిగా నిలబడతారు. చివరికి నాదే విజయం అని చూపిస్తారు అన్న పట్టుదల వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక తమ వాళ్ళ కోసం ఎంత కష్టమైనా భయపడకుండా పోరాడతారు. ప్రేమించిన వారి కోసం రక్షించడంలో వీరి యొక్క ఆత్మవిశ్వాసం ఇంకొంత రెట్టింపైతే ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లే సింహరాశి వారి యొక్క ఆత్మవిశ్వాసానికి మూలం ఎలాగంటే స్వయ గౌరవము, ధైర్యపు హృదయము, కలలపై పట్టుదల, ఇతరులను రక్షించాలన్న సంకల్పం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక చిన్న గుజ్జు మాటలో చెప్పాలంటే సింహరాశి వారి యొక్క ఆత్మవిశ్వాసం అనేది రాజసం కలిగిన అగ్ని. అది వారిని ముందుకు నడిపించే ఏ శత్రువు అయినా కూడా అస్సలు ఆగలేరు వీరి యొక్క జీవితంలో. అలాగే ఇది మనం చూసుకున్నట్లయితే నాలుగో అతిపెద్ద శుభవార్తగా ఉంటుంది. ఇక ఐదవ పెద్ద శుభవార్తగా మనం చూసుకుంటే సింహరాశి వారిలో ఆనందం, కుటుంబంలో మంచి ఆనందకరమైన వాతావరణంగా నిలబడుతుంది ఈరోజు, ఈ వారంలో. అది ఏమిటంటే మనకు చూసుకున్నట్లయితే కుటుంబంలో సభ్యులతో సౌహార్దపూర్ణ వాతావరణం నెలకొంటుంది. కొంతకాలంగా వచ్చినటువంటి మనస్పర్ధలు వీరికైతే కొంచెం నివృత్తి అవుతాయి. ఎందుకంటే సింహరాశి వారు కుటుంబంలో ఆనందంగా ఉండే అవకాశాలు, ఎందుకంటే సింహరాశి వారి యొక్క జీవితంలో ఎంతో ప్రేమిస్తారు. కుటుంబంపై రక్షణపై రక్షణ భావం చాలా గట్టిగా ఉంటుంది. వారి యొక్క పిల్లలపై కానీ, లేదా భార్య లేదా భర్త పైన ప్రత్యేకమైనటువంటి ప్రేమ అయితే చూపుతారు ఆడవారైతే. అయితే గౌరవాన్ని చూపించే శైలి కుటుంబంలో సభ్యుల అభిప్రాయాలు అయితే చాలా గౌరవిస్తారు. పెద్దల మాటలకు మంచి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబంలో ప్రతి ఒక్క గౌరవం కూడా ఇవ్వాలనే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇది చిన్న చిన్న విషయాల్లో అలిగిన తర్వాత మళ్ళీ కలిసిపోతారు. విభేదాలు తక్కువగా నిలవడానికి ప్రయత్నిస్తారు. సమస్యలు వచ్చినా ఓపికగా పరిష్కరించే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లల నుంచి కూడా వీరు మంచి మార్గదర్శకాలు అందుకుంటారు. ఎందుకంటే పిల్లల్లోని విజయాలు కూడా చాలా ముందుండి గర్వపడేలాగా చూసేంత ప్రయత్నాలు అయితే వీరైతే చేస్తారు. పిల్లలకు కెరియర్‌కి చాలా ప్రోత్సాహం అయితే ఇస్తారు. అందువలన వీరు వేడుకల్లో కానీ, పండుగలలో కానీ, సందర్భాల్లో కానీ చాలా కలిసి ఉంచుతారు. ఆనందంగా పంచుకోవడానికి సింహరాశి వారు ముందుండడం ముందుండడంలో వారి యొక్క అందరికీ ఒక వెలుగు సాధిస్తుందని మనం చెప్పుకోవాలి. ఇక ఫైనల్‌గా మనం చూసుకుంటే ఈ యొక్క ఆనంద వాతావరణం నెలకొనేందుకు వీరికి చిన్న చిన్న సూచనలైతే ఉన్నవి. కుటుంబ ఆనందంలో కుటుంబం సభ్యులతో పాటు రోజు మాట్లాడడం, సమయం కేటాయించడం చాలా మంచిది. చిన్న చిన్న గిఫ్ట్‌లు, సర్ప్రైజులు లాంటివి ఇవ్వడం, ఎవరి మధ్య అయినా సమస్య అయినా తలదూర్చే పద్ధతులు పరిష్కరించడం, సంతోషకరంగా అందరిని భాగస్వాములు చేయడం. ఒక వాక్యంతో చెప్పాలంటే సింహరాశి వారి యొక్క గుండె ఒక రాజస్థానం లాగా ఉంటుంది. అందుకే ప్రేమ, గౌరవం, రక్షణ కలిసి కుటుంబాన్ని ఆనందభరితంగా వీరైతే ఉంచడానికి ఏమాత్రం కూడా వెనకాడరు. ఇక ఆరో పెద్ద శుభవార్తగా వీరికి వాహనంలో గాని, లేదా ఆస్తులు గాని, వీరికి పాత ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి కూడా లాభాలు కలిగే అవకాశాలైతే వీరికి కనిపిస్తున్నాయి. కొంతమంది వాహనం కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతరుల ఆస్తికి సంబంధించిన కేసులు తిరిగి అవకాశం కూడా కొద్దిగా కనిపిస్తుంది. అంటే సింహరాశిలో మాకు కూడా ఒక గర్వం ఉండేలా ఆస్తి, వాహనం ఎక్కువగా బలమిస్తుంది. ఇతరులకు ముందు ఒక స్థిరమైనటువంటి స్థానం ఏర్పడినప్పటికీ ఒక ఇంటి కొనుగోలు గాని, పాత ఆస్తి నుంచి వచ్చిన లాభం గాని జీవితాన్ని మిక్కిలి స్థిరంగా ఉంచుతుంది. ఆర్థికంగా భద్రత వీరికైతే పెరుగుతుంది. అలాగే వాహనం కొనడంలో వీరికి చాలా ఆనందాన్ని కలిగించజేసే ప్రయత్నం అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే గౌరవాన్ని లైఫ్ స్టైల్ చూపించేలా కూడా వీరికి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే సింహరాశి వారికి ఈ వారం రోజుల్లో వీరికి పూర్వీకుల ఆస్తి మీద లాభాలు రావచ్చు. లీగల్ ఇష్యూస్ ఉంటే సానుకూలంగా పరిణామాలైతే ముందు కలగవచ్చు. కొన్న లేదా కొన్ని అప్పటికి ఉన్న ఆస్తులు ధరలు పెరిగి వారి యొక్క అమ్మకాల ద్వారా వారికి మంచి అవకాశాలు అయితే రావచ్చు. అలాగే వీరికి శుభవార్తలు త్వరగా ఈ యొక్క ఆస్తులు రావాలంటే ఆస్తి వ్యవహారాల్లో న్యాయపరంగా క్లారిటీ పెంచుకోవాలి. గృహశాంతి పూజలు మరి చేయించుకోవడం మంచిది. ఆదివారం నాడు సూర్య భగవానుడికి పూజ చేయడం వలన వీరికి మంచి మంచిది. చిన్న పుణ్యం దానం చేయడం వలన వీరికైతే ఈ ఏదైతే ఆస్తి పరంగా ఉంటుందో ఆరో పెద్ద శుభవార్తగా అందులో కూడా వీరికి చాలా బాగుంటుంది. ఇక ఫైనల్‌గా మనం ఒక వాక్యంలో చెప్పాలంటే సింహరాశి వారి కోసం ఆస్తి లేదా వాహన వాహనాలు గర్వానికి కొత్త రూపం, స్థిరత్వానికి ఒక కొత్త మెట్టనే మనం అనుకోవాలి. అలాగా ఇక చూస్తే మనం ఏడవ అతిపెద్ద శుభవార్తగా ప్రేమలో పురోగతి. ఈ యొక్క ప్రేమ విషయంలో వీరికైతే మాత్రం ప్రేమలో ఉన్నవారికి చాలా పెళ్ళిళ్ళ విషయంలో చాలా ముందుకొచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ ప్రేమలో ఉన్నటువంటి వారికి ఏ విధంగా నడుస్తుందంటే వారి కొత్త ప్రేమ బంధాలు కూడా వీరికి నడుస్తాయి. అలాగే అసలు ప్రేమించే మొత్తం హృదయం నుంచి చేస్తారు. తామంటే తనకి ప్రాణంగా అనుభవిస్తారు. నమ్మకం, గౌరవం ఎక్కువగా ఇస్తారు. వాళ్ళలో ప్రేమలో పొలం అసలు కల్మషం ఉండదు. బాగా ఆప్యాయంగా, ఆత్మీయతంగా ఉంటారు. సొంతగా స్వతంత్రంగా ఉంటారు. ప్రేమలో కూడా చాలా గౌరవాన్ని ఇస్తారు కనుక వీరికి మనసు గెలుచుకోవడానికి ప్రేమను వ్యక్తీకరించడానికి పద్ధతిలో ముందుంటారు. సర్ప్రైజ్‌లో చిన్న చిన్న ప్రేమ సందేశాలు పంపడం వీరు ఇష్టపడతారు. అందువలన ఈరోజు ప్రేమ ఒక వ్యక్తిని మరొకరి వ్యక్తితోటి ఎక్కువగా చూడడం ఇష్టప ఇష్టంగా ఉండదు. తమ యొక్క వ్యక్తిని పూర్తిగా తమదే అనుకున్న మనస్తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. నిజమైన ప్రేమ అయితే సింహరాశి వారి జీవితాంతం వెన్నంటే ఉంటారు. ఒకసారి నిజమైన ప్రేమలో పడితే ఎంతో నిబద్ధత చూపిస్తారు కనుక వారికి విజయంగా నమ్మకంగా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. కాబట్టి ప్రేమ వివాహాల్లో మీరు ఏదైనా మంచిగా వెళ్ళాలనుకుంటే అహంకారం తగ్గించుకోవాలి. ఎదుటివారి అభిప్రాయాన్ని గౌరవించాలి. చిన్న చిన్న ఆశ్చర్యాలు చేస్తూ బంధాన్ని బలపరుచుకోవాలి. పరస్పరం ఓపికగా చూపించాలి. అలా చేస్తే మీకైతే చాలా బ్రహ్మాండంగా నిలబడుతుంది. ఇక ఎనిమిదవ అతిపెద్ద శుభవార్తగా మనం చూస్తే విదేశీ సంబంధించిన వ్యవహార్తలు. అయితే విదేశాల్లో వీరికైతే కొత్తగా ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారికి వీసా ఆహ్వానం వంటి విషయాల్లో చాలా మంచి శుభవార్తలు అయితే వస్తాయి. సింహరాశి వారికి వీరి యొక్క జీవితంలో ఎంతో అనుకూలంగా నడిచే వాతావరణం చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో ముఖ్యంగా వీరికైతే పునాది బలంగా ఏర్పడుతుంది. పిల్లల భవిష్యత్తు అంత తేలిగ్గా మెరుగుపడే అవకాశాలు ఉన్నప్పటికీ సింహరాశి వారికి ముఖ్యంగా వారు ఎప్పుడు పెద్ద లక్ష్యాలు, పెద్ద విజన్లు కలిగి ఉంటారు కనుక కొత్త ప్రదేశాల్లో తమకంటూ ఒక ప్రత్యేకతను చూపించాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందువలన విదేశాల్లో అవకాశాలు త్వరగా రావాలి అంటే మీరు డాక్యుమెంట్లు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. స్కిల్స్ అండ్ అప్డేట్స్ చేసుకోవాలి. లాంగ్వేజ్, టెక్నికల్ స్కిల్స్, అలాగే స్నేహితుల నుంచి సూచనలు తీసుకోవాలి. విదేశీ యూనివర్సిటీలు, కంపెనీలను పరిశీలించుకోవాలి ముందు. ప్రతి ఆదివారం సూర్య ఆరాధన చేయాలి. గురువారం దానం చేయడం వల్ల మంచిది. ఇక ఒక వాక్యంలో చెప్పాలంటే విదేశీ అవకాశాలు సింహరాశి వారికి జీవితాంతం అంతర్జాతీయ రాజసిక రాజ్యాభిషేకం లాంటివి. ఇవి ఎప్పుడు నుంచి కూడా ఫారెన్ ఛాన్సులు వీరికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఏ దేశం నుంచైనా వీరికైతే కొత్త కొత్త అవకాశాలు అయితే వీరికైతే వస్తున్నాయి. కాబట్టి ఈ వారం రోజులు కూడా వీరైతే ఊహించని పరిణామాలు అయితే ఈ ఎనిమిది శుభవార్తలు అయితే ఉన్నవి. వీరికి ఈ యొక్క వార్తలు కూడా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్ని రంగాల వారికి అయితే అందుతాయి. కాబట్టి ఈ వారం రోజులు కూడా మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కానీ మంచిగా చేసుకోవాలి. ఏ పనైనా కూడా అనుకూలంగా చేసుకుంటే మీకు విజయం సాధిస్తుంది. ఈ యొక్క చిన్న పరిహారం వల్ల కూడా మీకు అనుకున్న మొత్తం కూడా చాలా సక్రియంగా మంచిగా నిలబడతాయి. కాబట్టి సూర్య ఆరాధన అనేది మీరు అతి ముఖ్యమైనదిగా చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయాన్నే ముందుగా సూర్యుడికి జలార్పణం చేయాలి. ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవడం వల్ల మీకు ఎటువంటి చెడు ప్రభావాల నుంచి, ఎటువంటి ఇబ్బందుల నుంచి పూర్తిగా తొలగి అన్ని సమస్యలు మంచిగా జరుగుతాయి. మేము చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.